Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్గా తీపి బోండాలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇలా అయితే బెల్లాన్ని అయితే తీసుకొని కొంచెం అయితే వాటర్ వేసుకొని ఇంకా బెల్లాన్ని అయితే బాగా కరిగించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా బెల్లం కరిగేలా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. పాకం అయితే అవసరం లేదండి, ఊరక బెల్లం గడ్డలు కరిగేలా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే కరిగిపోయాయి. మరోవైపు అయితే ఇంకొక గిన్నె తీసుకొని అందులో అయితే మనకు బెల్లానికి సరిపడా గోధుమ పిండి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇంకా ఈ పిండిలో అయితే కొంచెం సాల్ట్ అలాగే వంట సోడా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వీడియోలో చూపించినట్టయితే వేసుకోవాలి. వంట సోడా కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా యాలకుల పొడి కూడా వేసుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మనం ఇందాక పెట్టుకున్న బెల్లం అయితే ఇంకా ఇలా పిండిలో అయితే వడగట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే పిండిలో అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బెల్లం మొత్తం వేసేసాక ఇంకా కలుపుకోవాలి పిండి మొత్తం కలిసేలాగా. చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా అయితే వచ్చేసింది. ఇంకా గంటి పెట్టి అయితే కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిండి మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే గెంటితో అయితే వల్ల కావట్లేదని ఇంకా మొత్తం పిండిని అయితే ఇలా వాటర్ వేసుకుంటూ ఇలా పిండి అయితే వచ్చేటట్టుగా బాగా కలుపుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వస్తుంది. ఇంకా మరోవైపు బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే హీట్ అవనియాలి. ఇంకా బాగా ఆయిల్ హీట్ అయినాక ఇలా మనం బోండాల్లాగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే మొత్తం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా పిండి మొత్తాన్ని ఇలానే వేసేసుకోవాలి. ఇంకా ఎర్రగా వేగేలా అటు ఇటు తిప్పుతూ బాగా అయితే ఎర్రగా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రెండు వైపులా బాగా అయితే ఎర్రగా రానివ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు వైపులా ఎర్రగా వేగేలా అయితే అటు ఇటు తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఒకవైపు ఉంటే అయితే మాడిపోతాయి. ఇంకా మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే మొత్తం సిమ్లో పెట్టి చేసుకుంటే లోన పిండి పిండిగా లేకుండా మొత్తం అయితే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా వచ్చాక అయితే ఇంకా తీసేసుకోవాలి. అయితే ఇలా చేసేసుకొని ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అన్నీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే మాట్లాడుతున్నారు చూడండి friends.
Hi friends, welcome to my channel.
Mummy.
Friends, బాగున్నా. ఇంకా కాలుతా మంచి మేము ఎంజాయ్ చేసుకుంటూ తింటాం ఫ్రెండ్స్. మా తమ్ముడు తీసినారా ఫ్రెండ్స్? ఎన్ని గుడ్లు వేసుకున్నారో తెలుసా? ఇన్ని వేసుకున్నా ఫ్రెండ్స్. నేను ఒకసారి టేస్ట్ చేసి చెప్పనా? బాయ్.